తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆగస్టు పదిహేను సాయంత్రం ప్రారంభించారు కావలిలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఉచిత బస్సు ప్రయాణాన్ని రిబ్బన్ కత్తిరించి జెండా ఊపి ప్రారంభించడం జరిగింది కావులి ఆర్టీసీ డిఎం ఆధ్వర్యంలో కావలి డిపోలో జరిగిన ఈ కార్యక్రమంలో కావులి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు శక్తి పథకం కింద ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని కావులి ఎమ్మెల్యే దుగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు అనంతరం జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించామని పేర్కొన్నారు అనంతరం మహిళలతో కలిసి కావులి రూరల్ మండలం తుమ్మలపెంట వరకు ఆర్టీసీ బస్సులో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రయాణం చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం ఇస్తున్న ఈ పథకాన్ని వారు సద్వినియోగం చేసుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో ఆర్టీసీ అధికారులతో పాటు తెలుగుదేశం నేతలు పలువురు మహిళలు పాల్గొన్నారు జరుపుకున్న వేళ కళ్ళల్లో ఆనందం చూసిన వేళ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మహిళా అందరూ కూడా ఈరోజు నుంచి వాళ్ళ జీవనోపాధి కోసం వివిధ ప్రాంతాలకు వెళ్ళే తరుణంలో ఐదు సంవత్సరాల ఆడబిడ్డ మొదలుకొని వృద్ధ ముస్లిం వరకు అదేవిధంగా ట్రాన్జెండర్సు మీరందరూ కూడా నిత్యం కూడా వాళ్ళ గమ్యాన్ని చేరుకునేటువంటి క్రమంలో ఆర్టీసీ బస్సు నేనున్నాను నా బస్సులో మీరు నడవ ఎక్కండి మిమ్మల్ని మీ గమ్యాన్ని తీసుకుపోయే విధంగా ఈరోజు ఆర్టీసీ డిపార్ట్మెంట్ని రూపొందిస్తూ మహిళ యొక్క శక్తిని పెంచాలి ఇంటికి ఇల్లాలే దీపం మహిళా శక్తి ఎప్పుడైతే శక్తివంతంగా మారుతుందో ఆటోమేటిక్ ఆ కుటుంబాన్ని పోషించే శక్తి వస్తుంది మహిళల యొక్క నైపుణ్యాన్ని పెంచగలిగితే వాళ్ళ యొక్క సంపాదన శక్తిని పెంచగలిగితే వాళ్ళ జీవనోపాధి సరళిని పెంచగలిగితే ఆ కుటుంబాన్ని ఎన్ని ఒడిదొడుకులున్నా ఆ కుటుంబాన్ని పోషించే బాధ్యత తల్లి తీసుకుంటుంది కాబట్టి ఒకవైపున భర్తని ఇంకొక వైపున అత్తమామలను ఇంకొక వైపున పుట్టిన బిడ్డల్ని అందరినీ చాక్కుంటూ తన జీవనోపాధి కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి మహిళా తల్లులకు చేయుతనివ్వాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రంట ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అదేవిధంగా జనసేన బీజేపీకి సంబంధించినటువంటి ప్రభుత్వాలు ఈరోజు మహిళలకి అన్ని రకాలుగా ఆదుకునేటువంటి క్రమంలో ఈ రోజున ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా శ్రీకారం చుట్టారనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఏ తల్లి అయితే తన బిడ్డలను చదివించుకుంటున్నారో చదివించుకున్నటువంటి బిడ్డలకి ఆసరాగా ఉండాలి ఆ తల్లికి అండగా ఉండాలి ఆ బిడ్డల పాకెట్ మనీ కోసం డబ్బులు ఖర్చు పెట్టాలి ట్యూషన్ ఫీజుల కోసం ఆ తల్లికి చేయుతనివ్వాలని ఈ రోజు అభివృద్ధి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందన కింద ఎంత మంది పిల్లలుంటే అంత మందికి ఈ రోజున పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది శక్తివంతమైన వ్యక్తులుగా రూపాంతరం చెందుతూ కుటుంబ మీరు కూడా ఈ లేజులు మీ కుటుంబాన్ని మీ బిడ్డల్ని మీ అందరినీ కుటుంబాన్ని బంగారు పాటలు వేసే విధంగా మీరు ముందుకు రావాలని తనులందరినీ కూడా వండుకోవడం కాదు గ్యాస్ సిలిండర్లతో వాళ్ళు వంట వండుకునే విధంగా వాళ్ళు తీర్చిదిద్దడానికి దీపం పథకాన్ని పెట్టి ఒకప్పుడు సిలిండర్ గ్యాస్ స్టవ్ ఇచ్చినటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ అదే సిలిండర్లను ఈ రోజు ఉచితంగా ఇవ్వాలి సంవత్సరానికి మూడు సార్లు సిలిండర్లు వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి నెలవారీగా ఏడు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు అయ్యే ఖర్చును కూడా సంవత్సరానికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఉచితంగా సిలిండర్ల రూపంలో వాళ్ళకి చెల్లించి వాళ్ళు వంట వంట సరుకు మీద కాదు గ్యాస్ సిలిండర్ల మీద సుఖంగా వాళ్ళ భర్తలకి వాళ్ళ పిల్లలకి వాళ్ళ బంధువులకి వండి పెట్టే విధంగా తీర్చిదిద్దడానికి స్వీకారం చుట్టినటువంటి వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారే ఇంకొక అడుగు ముందుకు వేస్తూ ఈ రోజున వాళ్ళందరూ కూడా రోజువారీ భర్తలతో పాటు పోటీ పడి ఈ రోజు జీవనోపాధిలో కూడా వాళ్ళు వస్తున్నారు పల్లె ప్రాంతాల్లో ఈ రోజు కూరగాయలు పండించి సాయం ఉదయాన్నే పట్టణానికి వచ్చి వాళ్ళు కూరగాయలు అమ్ముకుని మళ్ళా ఇళ్ళకెళ్తున్నారు లేదంటే పట్టణంలో పనుల కోసం ఉదయనే కావలికొస్తున్నారు అదే విధంగా బిడ్డలు చదువుకోవడానికి దూర ప్రాంతాలు ప్రయాణించడం జరుగుతుంది నిరంతరం మగవారితో పోటీగా ఆడవాళ్ళు కూడా పనిచేస్తున్నప్పుడు ఆడవాళ్ళకి వచ్చేటువంటి జీతాలు తక్కువ మగవాళ్ళకి ఇచ్చే జీతాలు ఎక్కువ ఉన్నటువంటి ఈ క్రమంలో ఆడవాళ్ళకి ఏదో ఒక చేయుతం ఉద్దేశంతో ఈ రోజున ఈ బస్సులో ప్రయాణిస్తే ఎవరైనా సరే ఎక్కడి నుంచైనా ఆడవాళ్ళు ప్రయాణిస్తే రోజుకి ఎన్ని సార్లు అయినా ప్రయాణిస్తే వాళ్ళందరినీ కూడా ఉచితంగా తీసుకెళ్లి వాళ్ళ కమ్మె చేర్చే విధంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని స్వీకారం చూపించారు దీనిని స్త్రీశక్తిగా ఈ రోజున స్త్రీశక్తి పథకంగా నామకరణం చేశారని విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం ఈ రోజున కావలి డిపోకు సంబంధించి మన కావలి నియోజకవర్గంలో దాదాపు ఐదు లక్షల మంది ఈ రోజు జనాభా నివసిస్తుంటే దీంట్లో దాదాపు రెండు లక్షల యాభై వేల మంది మహిళలు ఉన్నారు పిల్లలు ఇన్కంటే కట్టే వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ అందరూ కూడా ఆడవాళ్ళు అందరికీ కూడా ఈ రోజున ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా పిల్లలకు కూడా ఈ రోజు ఆఫ్ టికెట్ ఉంటే రేపటి నుంచి ఏ ఒక్కరికి కూడా ఆఫ్ టికెట్ కూడా లేకుండా ప్రతి పిల్లగా కానిచ్చి మొత్తం ముసలి వరకు కూడా ఫ్రీగా కూడా బస్సులో తీసుకుపోవటం జరుగుతుంది కావలి డిపోకి సంబంధించి రెండు రకాల బస్సుల్లో ప్రస్తుతం ఉచితంగా ప్రయాణించడానికి అవకాశాలు కల్పించడం జరిగింది ఒకటి పల్లి వెలుగు ఎక్కడైతే కావలి పట్టణం నుంచి డిపోతో స్టార్ట్ అయ్యి వివిధ ప్రాంతాల్లో ఉన్న పల్లెలకు ఎక్కడైతే బస్సులు వెళ్తున్నాయో అటువంటి బస్సులు దాదాపు తొంభై రకాల బస్సులు ఈ రోజున తొంభై రూట్లలో ఈ రోజు బస్సులు పయనించడం జరుగుతుంది ఈ తొంభై రూట్లలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఉచితంగా తీసుకుపోవడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ ఎక్స్ప్రెస్ నెల్లూరుకి కానీ కావలికి విజయవాడకి కానీ వివిధ ప్రాంతాలకి అంటే రోజు సుమారు ఒక బస్సు ప్రారంభమైన టైం నుంచి సుమారు రెండు గంటల లోపల వెళ్ళేటువంటి ఏ ప్రాంతం అయితే ఆ ప్రాంతానికి కూడా సూపర్ ఎక్స్ప్రెస్ లో వాళ్ళకి ఉచితంగా టికెట్ లేకుండా కూడా తీసుకుపోవడం కూడా జరుగుతుంది కూడా తెలియజేస్తుంది అక్కడ నుంచి మళ్ళా ఇంకొక ప్రాంతానికి వెళ్ళాలంటే ఆ డిపో నుంచి ఇంకొక ఎక్స్ప్రెస్ ఎక్కి ఇంకొక దూరం కూడా పోయే విధంగా కూడా ఆడవాళ్ళకి సౌలభ్యం కల్పించడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి ప్రధానైనటువంటి చంద్రబాబు నాయకత్వంలో ఈ రోజున ఆంధ్ర ఆంధ్రలో మహిళలను గౌరవాన్ని పెంచుతూ శాఖ సంఘాల ద్వారా వెలుగుల ద్వారా ఈ రోజు రుణాలు ఇచ్చి వాళ్ళ జీవనోపాధిలో వాళ్ళకి సస్టైనబిలిటీ కల్పిస్తూ ఏ తల్లులకైతే ఇల్లు నిర్మించుకుంటున్నారో మన మీద కాదు ఆడవాళ్ళ మీద ఇళ్ల స్థలాలు కేటాయిస్తూ అసైన్మెంట్ భూములు ఇస్తుంటే ఆడవాళ్ళ మీదనే ఇస్తూ కానీ ఆడవాళ్ల మీద ఇస్తూ ఈ రోజు బస్సు టికెట్ ఆడవాళ్ళ మీదనే ఫ్రీగా ఇస్తూ గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తూ తల్లికి వంధనంగా ఇస్తూ మిగతా ఆద్యంతం కూడా ఈ రోజు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం ప్రంట ప్రభుత్వం అని కూడా తెలియజేస్తో